సోషల్ మీడియా మాధ్యమాల్లో junior NTR versus MLA Daggupati Prasad audio కలకలం రేపుతూ ఉంది. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే, శాసనసభ్యుడు అయ్యి ఉండి కూడా జూనియర్ ఎన్టీఆర్ పైన భూత పురాణంతో తను మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో రావడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహం వచ్చేలా చేశాయని చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ పైన ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషనల్గా మారాయి. ఇక తెలుగు యువనేత గుత్తా ధనుంజయ్ నాయుడుకు ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మధ్య జరిగిన సంఘటనకు సంబంధించిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వాటు సినిమా సందర్భంగా పర్మిషన్ ఎవరిచ్చారు, సినిమా ఆడదంటూ ఎన్ని షోలకు ఇచ్చారు, ఏ ఏ థియేటర్లకు ఇచ్చారు, ఎందుకు వేస్తారు, ఈ సినిమా ఆడకూడదంటూ చాలా సీరియస్గా మాట్లాడిన మాటలు, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ను చాలా తీవ్రమైన మాటలు కాకుండా అసభ్యకరంగా మాట్లాడుతూ అసభ్యకరమైన పదజాలంతో దూషించడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ మనోభావాలు దెబ్బతినేలా వారి ఫ్యామిలీకి సంబంధించిన విషయాలలో కూడా తలదూర్చే విధంగా తను మాట్లాడిన మాటలు సెన్సేషనల్గా మారడమే కాకుండా ఈ యొక్క మాటలు వైరల్ అవడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అడుగడుగునా నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అట్టుడికిపోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎక్కడికక్కడ నిరసనలు చేపట్టడం జరిగింది. అయితే ఇట్టి విషయం పైన నందమూరి కళ్యాణ్ రామ్ గారి సతీమణి నందమూరి స్వాతి గారు స్పందించడం జరిగిందంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. తన మరిదిని ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తిట్టడంతో తను ఆగ్రహానికి లోనవడం జరిగిందట. అయితే నందమూరి స్వాతి గారు మాట్లాడుతూ నందమూరి కుటుంబ సభ్యుడు నటవారసుడు అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఇలాంటి ఘాటైన వ్యాఖ్యలు మాట్లాడడం కాకుండా బూతు మాటలతోటి అదేవిధంగా అసభ్యకరమైన పదజాలంతో మీరు ఒక శాసనసభ్యుడు అయ్యుండి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడమే కాకుండా నందమూరి స్వాతి ఇటు విషయం పైన ఆగ్రహంతో ఉండడం జరిగిందట. అయితే ఈ న్యూస్ ఇప్పుడు సెన్సేషన్గా మారడంతో నందమూరి స్వాతి గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన విషయం పైన స్పందించారంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి.